అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, నాకెంతో ఇష్టమైన పని ఒకటి చేశానండి. అది మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ డబ్బులు అయితే లెక్క పెడుతున్నాను కదా, ఇది టోటల్ 17,500 రూపాయలు ఉందన్నమాట. ఇదిగోండి, ఒక మంచి పని చేసే ముందు చెప్పులు వేసుకుని ఎందుకు చేయాలని చెప్పులు పక్కన తీసేసి వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళ చేతిలో పెట్టాను. వాళ్ళ మేక పిల్లలు నా చేతిలో పెట్టారండి. ఈ రకంగా రెండు మేక పిల్లలు తీసుకున్నాను. పిల్లలు అంటే ఇవి పిల్లలు కాదండి, పెద్దవే అన్నమాట, పొట్టి జాతివి అన్నమాట. ఈ రకంగా రెండు పిల్లలు తీసుకున్నాను. ఇందులో ఒకటి అమ్మాయి, ఒకటి అబ్బాయి. అమ్మాయి అయితే కడుపుతో ఉంది. చాలా పొట్టిగా ఉన్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. మీకు వీడియోలో ఎట్లా కనపడుతుందో నాకైతే తెలియదు, కానీ చాలా పొట్టిగా ఉన్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. ఇంకా మన ఆశ్రమానికి అయితే వచ్చేసాం అక్కడ నుండి. ఇవి హైట్ అయితే ఇంక అంతేనండి, ఇంకా పెరగవట. ఇవైతే ఇంట్లో పిల్లిని కుక్కని పెంచుకుంటాం కదా, ఆ విధంగా పెంచుకోవచ్చు. తినబండారాలు కూడా అంతేనండి. ఇదిగోండి, అవి తినే ఫుడ్ కాకుండా మనం తినే ఫుడ్ కూడా తింటాయి, తినబండారాలు కూడా తింటాయండి. ఇంత మెచ్చిగ్గా ఉంటాయన్నమాట మనుషుల దగ్గర. కాకపోతే చాలా ముద్దుగా ఉన్నాయండి, పొట్టి పొట్టిగా. కాకపోతే ఇది బ్రీడ్ ఏమంటారో నాకైతే తెలియదు. మీకేమైనా ఐడియా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఈ పూట మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you, thank you so much.